అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శాఖమూరి శ్రీనివాస్ గారు రచించిన వైద్యుని లౌక్యం అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. ఆనందగిరి పశ్చిమ కనుమలలోని ప్రకృతి రమణీయత నిండిన గ్రామం. ఆ గ్రామంలోని ప్రజలు ఎక్కువ మంది నిరక్షరాస్యులు, అమాయకులు. కనువిందు చేసే పరిసరాలతో పాటు అరుదైన వనమూలికలు దొరికే అవకాశం ఉండటంతో చరకనాథుడు అనే ఆయుర్వేద వైద్యుడు ఆనందగిరిలో స్థిరనివాసం ఏర్పరచుకున్నాడు. ఎన్నో క్లిష్టమైన జబ్బులను కూడా అతి సులువుగా తగ్గిస్తూ త్వరలోనే మంచి వైద్యునిగా పేరు తెచ్చుకున్నాడు. దూర ప్రాంతాల ప్రజలు కూడా వైద్యం కోసం తన వద్దకు వచ్చేవారు. అభిరాముడు అనే యువకుడు వైద్య విద్యను నేర్చుకోవాలన్న మక్కువతో చరకనాథుడి వద్ద శిష్యుడిగా చేరాడు. మందుల తయారీ, రోగులకు చరకనాథుడు సూచించే మందులను గుర్తుంచుకోవడం అభిరాముడి దినచర్యగా ఉండేది. అంతేగాక తన గురువు రోగులతో వ్యవహరించే పద్ధతిని కూడా పరిశీలించేవాడు. ఓ రోజు ఉదయాన జమీందారు వేమవర్మ వైద్యశాలకు విచ్చేశాడు. తన ఆరోగ్య సమస్యను చరకనాథుడికి పూర్తిగా వివరించాడు. వేమవర్మకు దీర్ఘకాలంగా చర్మ వ్యాధి ఉంది. చాలా కాలంగా అది సాధారణ స్థాయిలోనే ఉండటంతో ఆయన దానిపై దృష్టి పెట్టలేదు. కానీ ఇటీవల అది శరీరమంతా పాకడంతో పాటు ఇతర ఆరోగ్య సమస్యలను కూడా సృష్టించసాగింది. దాంతో ఇక వైద్యశాలకు రాక తప్పలేదు. చరకనాథుడు అతని చర్మాన్ని పరిశీలించి పైపూతగా ఒక ఆకుపసరునిస్తూ, వేమవర్మ గారు, మీకు ఇంకా కొన్ని మందులు అవసరం. అయితే అవి నా దగ్గర లేవు. అవి తయారు చేసేందుకు తగిన మూలికలు ఈ ప్రాంతంలో లభించవు. నీలగిరి కొండల్లోని ఉదక మండలంలో ఉన్న మణికాంతుడనే వైద్య ప్రముఖుడి వద్ద లభిస్తాయి. ఇది సులువుగా తగ్గే వ్యాధి కాదు, సమయం పడుతుంది అన్నాడు. ఆ మందులు ఎక్కడున్నా తక్షణమే తెప్పిస్తాను. వాటి వివరాలు నాకు రాసివ్వండి ఆతృతగా అడిగాడు వేమవర్మ. చరకనాథుడు మందుల వివరాలను ఒక తాటాకుపై ఘంటంతో వ్రాసి ఇచ్చాడు. దానిని తీసుకుని వెళ్ళబోతూ వైద్య రుసుముగా కొంత పైకాన్ని తీసి ఇవ్వబోయాడు వేమవర్మ. గ్రామానికే మకుటం లాంటి మీరు వైద్యశాలకు రావడమే ఆనందదాయకం. వైద్య రుసుము ఇచ్చి మమ్మల్ని రుణగ్రస్తుల్ని చేయకండి అంటూ ఆ పైకాన్ని సున్నితంగా తిరస్కరించాడు చరకనాథుడు. సంతోషభరితుడైన వేమవర్మ చరకనాథుడి భుజం తట్టి ఇంటికే బయలుదేరాడు. అదే రోజు సాయంత్రం సంజీవుడు అనే రైతు కూలి తీవ్రమైన ఉదర వ్యాధితో వైద్యశాలకు వచ్చాడు. బాధతో పొట్ట చేత్తో పట్టుకుని మెలికలు తిరిగిపోతున్నాడు. అతన్ని వెంటనే ఓ చెక్కబల్లపై పడుకోబెట్టి పొట్టపై లేపనం పూసి పట్టీ వేశాడు చరకనాథుడు. అభిరాముని పురమాయించి అప్పటికప్పుడు మహాప్రాణ కషాయం తయారు చేయించి తాపించాడు. కొంచెం సేపటికే నొప్పి తగ్గుముఖం పట్టి సంజీవుడు తేరుకున్నాడు. మరొక గంటకు పూర్తి స్వస్థత చేకూరింది. నీ కడుపు నొప్పి పూర్తిగా మాయమైనట్లే, తిరిగి వచ్చేందుకు సాహసించదు మరి. ఎలాంటి ఇబ్బంది కలిగినా మొహమాట పడక ఇక్కడికి వచ్చేయి నమస్కరిస్తున్న సంజీవుని వారిస్తూ చెప్పాడు చరకనాథుడు. సంజీవుడు తన జేబులోని స్వల్ప పైకాన్ని తీసి అందించాడు. ఆయన దానిని ఆనందంగా స్వీకరించి సంజీవుణ్ణి సాగనంపాడు. రెండు సంఘటనలు పరస్పర విరుద్ధంతో ఉన్నాయనిపించింది అభిరాముడికి. ధనికునికి ఉచితంగా, బీదవానికి పైకం తీసుకుని వైద్యం చేయడం సమంజసం అనిపించలేదు. ఎంత ఆలోచించినా గురువుగారి ఆంతర్యమేమిటో బోధపడలేదు. ఆ రాత్రి కలతనిద్రే పోయాడు. మరుసటి రోజు ఉదయం తన సందేహానికి నివృత్తి దొరకడంతో స్వాంతన లభించిందని భావించాడు. నేరుగా చరకనాథుడినే, నిన్నటి నుంచి నన్ను ఒక సందేహం పీడిస్తూ ఉంది, అడగమంటారా అని ప్రశ్నించాడు. నిరభ్యంతరంగా, సందేహమే జ్ఞానానికి మూలమని, శిష్యుని సందేహ నివృత్తి గురువు కర్తవ్యం, ప్రశ్నించు నవ్వుతూ అన్నాడు చరకనాథుడు. గురువు చెప్పినదంతా విన్న అభిరాముడు, వేమవర్మకు వచ్చిన చర్మవ్యాధి తీవ్రమైనది. దానికి తగిన మందులు మన వద్ద లేవు. రుసుము తీసుకుంటే డబ్బులు తీసుకుని కూడా ఔషధాలు ఇవ్వలేదని భావిస్తాడు. పైగా అతను అహంకారి, మన పట్ల ప్రజల్లో దుష్ప్రచారం చేస్తాడు. అందుకే అతని సొమ్మును తిరస్కరించాను. మరి బీదవాడైన సంజీవుని వద్ద సొమ్ము తీసుకోవడం సరైనదేనా? సంజీవుడు కష్టజీవి. మనం అతని దగ్గర పైకం తీసుకోకపోతే చిన్నతనంగా భావిస్తాడు. అతను ఏదీ ఉచితంగా కోరడు. తానే కాదు, ఇక్కడి ప్రజలంతా దాదాపు అలాంటి వారే. దాంతో అతన్ని సంతృప్తి పరిచేందుకు కాస్త రుసుము తీసుకుని దానికి ఎన్నో రెట్లు విలువైన ఔషధాలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ స్థిరంగా ఉండి ప్రజలను పూర్తి ఆరోగ్యవంతులుగా మార్చాలంటే ఈ మాత్రం లౌక్యం తప్పదు వివరించాడు చరకునాథుడు. గురువుగారి లౌక్యానికి అచ్చరు పొందిన అభిరాముడు వైద్య జ్ఞానంతో పాటు చక్కని వ్యవహార శైలిని అలవరుచుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.